దేవునికి స్తుతి కలుగును గాక. మరి నీవు నేను కూడా దేవుని పని చేయడానికి నిలబడదామా? శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, శోధనలు వస్తాయి, కరువు వస్తుంది, హేళనలు వస్తాయి. ఇరుగు పొరుగు వారి ద్వారాగా, స్నేహితుల ద్వారాగా, బంధువుల ద్వారాగా, ఈ లోకములో ఉంటున్న ప్రజల ద్వారాగా ఎన్ని అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా దేవుని బిడ్డ నీవు నిలబడితే చాలు, నీవు నిలుచుంటే చాలు, ప్రభువాని కేక వేస్తే చాలు. నీ అందే విశ్వాసం ఉంచానయ్యా, నీ అందే నమ్మిక ఉంచానయ్యా నీవు చెప్పగలిగితే, నీవు ఆయన వైపు చూడగలిగితే, నువ్వు నిలబడగలిగితే ఆ ప్రభు నిన్నేం చేస్తాడంటే నీ చేయి పట్టుకుంటాడు. పేతురు మునిగిపోతున్నప్పుడు పేతురు చేయి పట్టుకున్న దేవుడు లేపాడు, లేపాడు. నిన్ను కూడా లేపుతాడు, నిన్ను నిలబెడతాడు. దేవునికి స్తుతి కలుగును గాక.